హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇంకా మేమందరం కలిసి అయితే మనకి బెంగళూరులో ఫేమస్ అయిన మంచి ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. అది కూడా టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము. మేము స్టార్ట్ అయ్యేసరికి అయితే టైం వచ్చేసి నైన్ ఫార్టీ నైన్ ఫిఫ్టీ అలాగ అయిపోయింది అనమాట. చూసారు కదా అసలు ఎంత హెవీ ట్రాఫిక్ ఉందో. ఇంకా నైన్ దాటిందంటే ఇంకా అందరూ ఆఫీసెస్కి స్కూల్స్కి అలా వెళ్తూ ఉంటారు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఎక్కువ ట్రాఫిక్ ఉన్నిందనమాట. మాకు కొంచెం లేట్ లేట్ అయిపోయింది. మేము అనుకున్న దానికంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే లేట్ అయిపోయింది అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. మేమైతే ఇంకా క్యాబ్ మాట్లాడుకున్నాము. ఇంకా బైక్లో ఆటోలో అంటే కష్టం కదా, ఫోర్ మెంబర్స్ అంటే ఆటోలో మనం సరిపోము కదా. ఇంకా అందుకని చెప్పేసి అయితే మేమైతే క్యాబ్ మాట్లాడుకుని అయితే వచ్చేసాము. చూసే కదా, ఇది మనకు వచ్చేసి చాలా ఫేమస్ అయిన టెంపుల్ అనమాట. ఇది వచ్చేసి శివోహం శివ టెంపుల్ అంట. ఆల్మోస్ట్ అందరూ వెళ్ళే ఉంటారు బెంగళూరులో ఉన్న వాళ్ళందరూ అయితే. మేమైతే ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను అనమాట. మా వారైతే ఆల్రెడీ వెళ్ళారంట. ఇంకా మేము నలుగురం అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ వస్తూ ఉందన్నమాట. చాలా పెద్దగా ఉంది మనం వెళ్ళేటప్పుడే. చూసా కదా, మనకి వాళ్ళకైతే ఇలాగ పోస్టర్స్ అన్నీ అంటించి ఉన్నారు. చాలా బాగుండింది వెళ్ళేటప్పుడు. ఇంకా అక్కడ చూసా కదా కలర్స్ కలర్స్ లైటింగ్ ఎలా ఉందో, చాలా బాగుండింది అనమాట. మనకి ఇక్కడ ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే చాలా బాగా ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకైతే, నేను ఫస్ట్ టైమే కదా, నాకు బాగా అనిపించింది. ఇలాగ నేను ఎప్పుడు చూడలేదన్నమాట. ఇప్పుడే ఫస్ట్ టైం అయితే చూస్తూ ఉన్నాను. చూసా కదా మనకి వాళ్ళకి కానీ ఎంత మంచిగా డిజైన్ వేశారో. మనం వెళ్ళే కొద్దీ ఇక్కడ ఇంకా వెళ్తూనే ఉన్నామన్నమాట. ఇంకా మేము మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి కానీ రాలేదు. ఇంకా చూసా కదా ఒక్క దగ్గర ఒక కలర్స్ రెడ్ గ్రీన్, ఇప్పుడు మనకైతే బ్లూ కలర్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో కలర్స్ అన్నీ, లైటింగ్స్ అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడైతే లోపలికి వెళ్తూ ఉంటే వస్తూనే ఉంది. ఇక్కడ చూసారు కదా మొత్తం మనకి వాళ్ళకంతా ఇలాగ మొత్తం వాటర్ వాటర్గా ఉంది. ఎక్కడి నుంచి వస్తాయో మనకైతే అస్సలు అర్థం కాలేదు. చాలా కూల్గా ఉండింది అనమాట వెళ్ళేటప్పుడు అంతా అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి టికెట్స్ కౌంటర్ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మేమైతే చెప్పులన్నీ తీసేసి ఇంక లోపలికి చేస్తూ ఉన్నాము. ఇంకా టికెట్స్ ఏం తీసుకోకుండా ఫస్ట్ వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంక లోపలికి వెళ్ళకూడదు అని చెప్పేసి అన్నారు. ఇంకా మళ్ళీ వెళ్ళేసి అయితే ఇంకా టికెట్స్ అయితే తీసుకొచ్చారనమాట. చాలా కాస్ట్ అయితే ఉంది టికెట్స్ కొని అయితే. చూసే కదా మనకి ఎంత బాగుందో, గూస్ బంప్స్ వచ్చాయన్నమాట చూడడంతో, అంత బాగుంది. నేనైతే ఫస్ట్ టైం చూశాను. ఆల్రెడీ మనకి వైజాగ్లో చూశాను అనమాట. దాని దాని తర్వాత అయితే ఇంక ఇక్కడే ఇలా చూడడము చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇక చూసారు కదా మంచిగా డెకరేషన్ అంతా చేస్తున్నారు. వెనకాల చూసారు కదా ఎలా ఉందో, కొండలు కొండలుగా చాలా బాగుంది. ఇంక ఇక్కడ మేమైతే టికెట్స్ కోసం అయితే ఇంకా మా వారిదే టికెట్స్ కోసం వెళ్ళున్నారు. ఇంక మేము ఇక్కడ నించొని అయితే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. చాలా బాగా అనిపించింది అనమాట ఈ స్టాచ్యూ అయితే. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనము లోపలికైతే వెళ్ళాలి. ఇంక మా వారు వెళ్ళేసి అయితే టికెట్స్ అనేవి తీసుకొచ్చారు. ఇంకెక్కడ నుంచి లోపలికైతే వెళ్దాము. మా బాబునైతే మేము స్కూల్లో వదిలేసి వచ్చామన్నమాట. మా బాబునైతే మేము తీసుకొని వెళ్ళలేదు. ఇంకా వన్ డే స్కూల్ వేస్ట్ అయిపోతుంది కదా ఇంకా అని చెప్పేసి అయితే ఇంకా మా బాబుని స్కూల్లో దింపేసి మేమైతే వెళ్ళిపోయాము. మళ్ళీ మా బాబు స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే వెళ్ళిపోవాలి. జస్ట్ ఫోర్ అవర్స్ అనమాట మా బాబు స్కూల్ అయితే.
Morning nine to afternoon one o'clock కరెక్ట్గా వన్ కల్లా మేమైతే ఇంటికి వెళ్ళిపోవాలి. మాకు దర్శనం అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇంక వచ్చేదారిలో చూసారు కదా, మనకైతే ఇంకా అన్ని రుద్రాక్షలు అవన్నీ పెడుతూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే పైకి అయితే వెళ్తూ ఉన్నాం కదా, ఇక్కడ వినాయకుడి స్వామి బొమ్మ కూడా బాగుంది కదా. ఇంక ఇక్కడ నుంచి అయితే లోపలికైతే వెళ్ళాలి మనము. ఇంక లోపల మనకైతే అన్నీ ఉంటాయి అన్నమాట. మనకి ఎన్ని వెరైటీస్ ఉంటాయో శివలింగాలు అవన్నీ ఉంటాయి అన్నమాట. కేదార్నాథ్లో, అమర్నాథ్లు అన్నీ ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ అయితే మనకు లోపల ఉంటాయి. చాలా బాగా అనిపించింది నాకైతే, ఫస్ట్ టైమే కదా. ఇంకా మేము ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మొత్తం చూస్తూ ఉన్నాము. మేము వెళ్ళింది మండే అయినా కానీ అయితే ఎక్కువ రష్ ఏం లేదనమాట. కొంచెం ఫాస్ట్గా వెళ్ళాం కదా, మేబీ ఇంకా లేట్ అయ్యే కొద్దీ ఇంకా ఎక్కువ జనాలు వస్తూ ఉంటారేమో, నాకైతే అంత ఐడియా లేదు. ఇంకా మేమైతే ఇంక లోపలికైతే వెళ్తూ ఉన్నాము. చాలా కేర్ఫుల్గా దిగాలన్నమాట. ఇక్కడ స్టెప్స్ అయితే చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, పైన కూడా ఎక్కడ తగలొద్దు అని చెప్పేసి చాలా కేర్ఫుల్గా అయితే తీసుకోవాలి, దిగాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా వాళ్ళకైతే వాటర్ వస్తూ ఉన్నాయి, చాలా బాగుండింది. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి అమర్నాథ్లో, కేదార్నాథ్లో ఇంకా అన్నీ అలా ఉంటాయి కదా మనకైతే శివలింగాలు. ఇక్కడ అన్నీ అయితే మనకు అలా పెట్టుంటారనమాట. ఇక్కడ వచ్చేసి చూసారు కదా అమర్నాథ్ అంట. ఇదంతా మనకి చూసే కదా ఐస్ అనమాట. ఇంకా ఐస్ తోటి ఇలా కాయిన్స్ కూడా అంటించున్నారు. మేమైతే ఏం అంటించలేదన్నమాట, జస్ట్ అన్నీ అలా దర్శనం చేసుకుంటూ వెళ్ళిపోయాము. ఇక్కడైతే ఇలాగ పాలు అయితే పోస్తూ ఉన్నారన్నమాట అందరూ. ఇంకా మేము అయితే ఇంకా అక్కడ పాలు పోస్తూ అయితే చూసారు కదా, మా వారితో ఇంకా పాలు పోస్తూ ఉన్నారు. ఇంకా వీడియో తీస్తుంటే వీడియో అయితే తీయలేదన్నమాట. ఇంకా అలాగా లైట్ లైట్గా అయితే వీడియో అయితే తీసుకొని ఇంక వెళ్ళిపోయి అందరం అయితే అలా పాలు పోసామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తూ ఉన్నామంటే ఇంకా అన్నీ అనమాట. ఇంకా ఎక్కడెక్కడ ఎలా ఎన్ని వెరైటీస్ ఉంటాయి శివలింగాలు ఇంకా అన్నీ చూసారు కదా. ఇలాగైతే మనకి గ్లాసులో పెట్టేసి ఇలా పెట్టేసి ఉంటారు. చాలా బాగుండింది అనమాట. మనకి వెళ్ళే కొద్దీ ఇంకా అన్నీ డిఫరెంట్ టైప్స్ అనమాట, డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ శివలింగాలు అయితే ఉంటాయి. చాలా బాగా అనిపించింది. చూసారు కదా, మా ఇంటికి కొంచెం దగ్గరే అని చెప్పొచ్చు. ఒక వన్ అవర్ అయితే పట్టుద్ది అనుకుంటాను. అంటే మేము క్యాబ్లో వచ్చాము, నాకైతే అంత ఐడియా లేదు. కొంచెం ఫాస్ట్గానే అనిపించింది. ఆ ట్రాఫిక్ కానీ లేకుండా లేకుండా ఉంటుంటే ఇంకా ఫాస్ట్గా వచ్చేవాళ్ళము. ఇంక ఇక్కడ మేమైతే ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ చూసే కదా వాటర్ అయితే ఎలా ఉన్నాయో, ఈ వాటర్ని పైనుంచి ఇలా పడుతూ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది, బాగుండింది అనమాట ఈ శివలింగం అనేది. చూసా కదా మనకి దీనికైతే ఒక్క కన్నే ఉన్నట్టుంది, చాలా బాగుండింది అనమాట. ఇంక ఇక్కడ మేమైతే చాలా ఫాస్ట్గా చూసేసుకున్నాం అనమాట. చాలా ఫాస్ట్గా దర్శనం అయిపోయింది. మండే అయినా సరే ఎక్కువ రష్ ఏం లేదనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా అన్నీ చూసుకుంటూ ఉన్నాము. మనకి వెళ్ళే కొద్దీ అయితే లైటింగ్స్ అన్నీ చాలా బాగుంది. ఇంకా వెళ్ళే కొద్దీ వస్తూనే ఉందన్నమాట. ఇంకా ఎక్కడ ఎండ్ అవుద్దో కానీ అసలు అర్థం కాలేదు. ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా ఫైనల్లీ లాస్ట్కి అయితే ఎండింగ్కి అయితే వచ్చేసాము. ఇదే అనమాట, కొంచెం ఎండింగ్కి అయితే వచ్చాము. ఇక్కడ చూసాక చాలా బాగుంది కదా ఈ శివలింగం అయితే. లోపల మనీ ఎలా వేస్తారో మేబీ ఎక్కడైనా ఓపెన్ ఉంటుందేమో. ఇంకా లోపల అంతా ఇలా మనీ అంతా వేస్తున్నాయి. ఇప్పుడు చూసింది అయితే చిన్న శివలింగము. మనకి అన్నవరం దగ్గర అది ఉంటుంది కదా, అక్కడ కూడా ఉంటుంది అనమాట చిన్న శివలింగం. అలాగే నెక్స్ట్ ఇంతకుముందు చూసింది అయితే మనకైతే మంచు కొండలలాగా అనమాట అదైతే. ఇంకా ఫైనల్లీ ఇక్కడ ఇక్కడ స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసాము. చూసా కదా చాలా పెద్దదనమాట.
ఇక్కడ మనకి వాటర్లో కూడా ఇలా శివలింగం అయితే పెట్టున్నారు కదా, చాలా బాగుంది. ఇంక ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట ఫోటో తీసుకోవడానికి అయితే. ఇంకా పైన ఎవరో ఫోటో దిగుతూ ఉన్నారు కదా, ఇంకా మా అత్తమ్మ మా మామయ్య అయితే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంక ఫైనల్లీ ఇప్పుడైతే పైకి వెళ్ళారనమాట. ఇక్కడ చూస్తే ఇంకా వేరే ఆయన వెళ్ళిపోయారు చాలా ఫాస్ట్గా. ఇంకా మా అత్తమ్మ వాళ్ళకైతే మా వారు ఫోటో తీస్తున్నారు. ఫోటో ఫోటోస్ అయితే అస్సలు బాగా రాలేదన్నమాట. ఎందుకంటే మనకి కొంచెం బ్లాక్ ఫేస్ వర్క్ అయితే కొంచెం బ్లాక్గా వచ్చేస్తుంది. ఇంకా వెనకాల మనకి కొంచెం ఎండది పడుతూ ఉంది కదా, మేబీ అందుకని అనుకుంటా ఫోటోస్ అయితే సరిగ్గా రాలేదు. ఇంక మేము అయితే ఇంక ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఫోటో సరిగ్గా రాలేదు, ఇంకా అందుకని నేనైతే ఫొటోస్ అయితే ఏం యాడ్ చేయట్లేదు. ఇంకా ఫైనల్లీ ఇంకా దర్శనం అయితే అయిపోయింది, చూసేసుకున్నాం అనమాట హ్యాపీగా. చాలా ఫాస్ట్గానే అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి మేమైతే ఇంకా బయటకు అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇక్కడ మనకు shopping అని చాలా బాగుందన్నమాట. ఈ కడ్డీల స్మెల్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫైనల్లీ ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇక్కడ shopping అయితే చాలా బాగుంది. ఇంకా అన్నీ హెవీ ప్రైజెస్ చెప్తున్నారు. ఇంకా మేమైతే ఏం తీసుకోలేదు, జస్ట్ అలా చూస్తూ ఉన్నాము. ఇలాగ మనకి మ్యాగ్నెట్స్ ఉంటాయి కదా ఫ్రిడ్జ్కి, అలా అంటించుకుంటూ ఉంటాము. ఇంకా అవైతే ఇలా టూ అయితే తీసుకున్నాం అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో చెప్పారు. ఇంకా టూ అయితే తీసుకున్నాను. ఇక్కడికి ఒకటి, ఇంకా మొత్తం వాళ్ళ ఇంటి దగ్గరికి ఒకటి ఉంటుంది అనమాట. ఇలా టూ అయితే తీసుకున్నారనమాట మొత్తం అయితే. ఇంక ఇవన్నీ చూసుకొని ఇంక బయటకు అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. జస్ట్ మేము ఈ టెంపుల్కి ఒకటి వెళ్దామని చెప్పేసి వచ్చాము. ఇంకా అనుకోకుండా ఇక్కడ పక్కనే అనమాట మనకి ఇక్కడ కంఫర్ట్ మాల్ అని చెప్పేసి ఉంటుంది. ఇంకా పక్కనే ఉంది కదా అని చెప్పేసి ఇక్కడికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ ఇంకా మనకి ఇంకా ఈ మాల్లోనే మనకు వచ్చేసి మోర్ ఉండింది. ఇంకా మొత్తం కొన్ని ఐటమ్స్ ఏవో తీసుకోవాలని చెప్పారు. ఇంకా ఇలాచి కొంచెం తక్కువ రేటు ఉంటాయి కదా బిర్యానీ థింగ్స్ అవన్నీ, ఇంకా అవన్నీ తీసుకోవడానికి అయితే మోర్కి అయితే వెళ్ళాము. ఇంకా మేమైతే టెంపుల్కి వచ్చేటప్పుడు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం చేయించుకొని చేసుకొని ఇంకా మా బాబు వచ్చేసరికి ఇంటికైతే వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ పక్కనే ఇది కనిపించేసరికి ఇక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఫైనల్ shopping అయితే అయిపోయింది. ఇంక బిల్లింగ్ వేపిస్తూ ఉన్నారు. టైం వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలాగ అయింది. ఇంకా కరెక్ట్గా ఇంటికి వచ్చేసరికి వన్ ఓ క్లాక్ అయితే అయిపోయింది అనమాట. ఇంక వెళ్ళి మా బాబునే తీసుకొచ్చాం. చాలా బాగా జరిగింది. వీడియో కనిస్తే like, share and subscribe. Bye bye.